ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు విశాఖపట్నానికి వచ్చాడు. చాలా గొప్ప విషయం. మోదీ గారు అంటే ప్రధానమంత్రి హోదాలో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే ఏమడుగుతాడు? రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు, అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి బకాయిలు, అదేవిధంగా రాష్ట్రంలో ఏమైనా సరే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా సరే డెవలప్మెంట్ సోర్సెస్ ఏమైనా సరే పెట్టాలి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలి. అదేవిధంగా విశాఖపట్నానికి వచ్చాడు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపండి. అదేవిధంగా విభజన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నెరవేర్చండి, ఆ బకాయిలన్నీ కూడా చెల్లించండి. ఇంకా ఎయిమ్స్ లాంటి కాలేజీలు తీసుకురావడం కానీ, మెడికల్ కాలేజీకి సంబంధించి పర్మిషన్లు, అదేవిధంగా వాటికి సంబంధించి ముందడుగులు, ఇంకా ఎన్నెన్నో చెప్పుకుంటా పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా రిక్వైర్మెంట్ అడగాల. ఏ ముఖ్యమంత్రి అయినా సరే రాష్ట్రానికి కావాల్సిన అన్నీ కూడా అడగాలి, అక్కడ నుంచి తెప్పించుకోవాలి. మోదీ ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మోదీ గారి దగ్గర నుంచి కూడా ఆ అష్యూరెన్స్ రప్పించుకోవాలి. ఏ ముఖ్యమంత్రి అయినా సరే అదే కదా అడుగుతాడు. గతంలో మోదీ గారు విశాఖపట్నానికి వచ్చినప్పుడు, అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చాలా డేర్గా మాట్లాడాడు. సార్, మీకు మాకు రాజకీయంగా ఏమీ లేవు, పొత్తులు గిత్తులు ఏమి లేవు, మాకు మీ మీద మంచి అభిప్రాయం ఉంది, మాకు రావాల్సినవన్నీ కూడా మాకు ఇచ్చి పడేయండి, అంతవరకే మేము మాకు ఇచ్చారంటే మీకు మేము హెల్ప్ చేస్తాం, మాకు స్టేట్కి రావాల్సినవన్నీ కూడా మాకు ఇవ్వండి, మీకు ఆల్వేస్ మేము హెల్ప్గా ఉంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి ముందే చాలా గట్స్ ఉండి మాట్లాడడం జరిగింది. కానీ ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడాడు? విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడా? లే. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం మీద కనీసం ప్రస్తావించడం కూడా లేదు నారా చంద్రబాబు నాయుడు గారు. స్టీల్ ప్లాంట్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రధానికి కనీసం విజ్ఞప్తి కూడా చేయలేదు. మీరు చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ మొత్తం చూస్తే మోదీ గారి భజనే చేశాడు తప్ప రాష్ట్రానికి ఇది కావాలి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని చెప్పేసి ఎక్కడా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పాపం విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు 1400 రోజులకు పైగా ఉద్యమం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా కాపాడతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చిన సంగతి మనకందరూ కూడా తెలిసిందే. అయితే ఎన్నికల తర్వాత స్టీల్ ప్లాంట్ అంశాన్ని కంప్లీట్గా నారా చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టేశారు. ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ గనుల గురించి ప్రస్తావించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖ స్టీల్ ప్లాంట్ గనుల గురించి మాత్రం ప్రస్తావించలేదు. ప్రధాని గారికి అపాయింట్మెంట్ ఇప్పించాలని చెప్పేసి కార్మికులు కోరినా కూడా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ చంద్రబాబు నాయుడు గారు తీరని ద్రోహం ఇంకా చేస్తూనే ఉన్నాడు.
ఆయన మాటల్లోనే అర్థమవుతుంది. ప్రధానమంత్రి వద్ద కనీసం స్టీల్ ప్లాంట్ గురించి, ఆ ప్లాంట్ గురించి అసలు ఊసే ఎత్తలేదు. మిట్టల్ స్టీల్ ప్లాంట్కి మాత్రం ఐరన్ సప్లై చేసేందుకు పైప్ లైన్ వేసేందుకు అనుమతించాలని చెప్పేసి మోదీ గారిని చంద్రబాబు నాయుడు గారు కోరారు మిట్టల్ స్టీల్ ప్లాంట్కి. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించలేదు? స్టీల్ ప్లాంట్కు ఐరన్ ఓర్ అడగకుండా మిట్టల్ స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓర్ సప్లైకి పైప్ లైన్ను చంద్రబాబు నాయుడు గారు అడగడం ఏంటి? రైల్వే జోన్ మీద అబద్ధాలు చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం భూమి ఇవ్వలేదని చెప్పేసి ప్రధానమంత్రి సభలో పచ్చి అబద్ధాలు కూడా చెప్పాడు. మొత్తం పెట్టుబడులు తానే తీసుకొచ్చారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా డాంబికులు కూడా పలుకుతున్నాడు. 7 నెలల్లో తామే అంతా చేశాం అన్నట్టు నారా చంద్రబాబు నాయుడు గారు ఓ రేంజ్లో బిల్డప్ ఇచ్చుకుంటూ పోతున్నాడు. గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించినటువంటి ప్రాజెక్టులను తన ఖాతాలో వేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. వాటికంతా కూడా ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టుకుంటూ పోతున్నాడు. నరేంద్ర మోదీ గారిని పొగడ్తలతో ముంచెత్తుతున్నాడు. అటు ఇంగ్లీష్ ఇటు హిందీలోను అబ్బో నా సామిరంగా అట్లే ప్రధాని గారిని ప్రసన్నం చేసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తున్నాడు తప్ప స్టేట్కి రావాల్సిన వాటి మాత్రం ఎక్కడికైనా అడగడం లేదు. మోదీ ఇది ప్రపంచ ఇది అబ్బో నా సామిరంగా. కాబట్టి ఒకసారి గతంలో ప్రధానమంత్రి ముందు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, ఇప్పుడు ప్రధాని ముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటల మధ్య వ్యత్యాసం మీరు అందరూ కూడా గమనించండి. ఎవరు స్టేట్ కోసం పాటుపడుతున్నారు, ఎవరు సొంత లాభం కోసం పాటుపడుతున్నారు మీకే అర్థమైపోతుంది. ఒకసారి ఆ మాటలోని మీరు అందరూ కూడా వినండి.
Sir, your favorable decisions, always you are for development. I am always getting some inspiration from you and I am learning so many lessons from you. I am very happy. దేశం మొత్తం ప్రపంచం మొత్తం మెచ్చే ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారిని మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రత్యేకంగా మీతో మా అనుబంధం పార్టీలకు రాజకీయాలకు అతీతం. మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మరో ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు సార్. విభజన సంబంధించిన హామీల దగ్గర నుంచి, పోలవరం నుంచి ప్రత్యేక హోదా వరకు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి రైల్వే జోన్ వరకు, ఇలా పలు అంశాల మీద పలు సందర్భాలలో మీకు చేసిన పలు విజ్ఞప్తులు మీరు సానుకూలంగా పరిగణలోకి తీసుకుని పెద్ద మనసుతో వాటినన్నింటినీ కూడా పరిష్కరించాలని మనసారా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.